ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. Sri Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం యువతలో ఉన్నటువంటి ఒక సమస్యను గురించి చర్చిద్దాం. ఏమిటా సమస్య? ఎవరినైనా అడగండి, సార్ మాకు కాన్సన్ట్రేషన్ ఉండటం లేదండి, ఏకాగ్రత ఉండటం లేదండి అని అంటూ ఉంటారు. అసలు కాన్సన్ట్రేషన్ అంటే ఏంటి? ఏకాగ్రత అంటే ఏంటి? ఏకాగ్రత అంటే మనం చేసే ఏ పనైనా సరే, ఎంత చిన్న పని అయినా సరే, దాని మీద మనం దృష్టి పెట్టుకుని చేయడం. అంటే నేను ఒక పరీక్షకు ప్రిపేర్ అయినా, ఒక చిన్న పని చేస్తున్నా, ఆ పని మీద ఎప్పుడైతే నాకు దృష్టి ఉంటుందో అప్పుడు అది తప్పకుండా విజయాన్ని చేకూరుస్తుంది. దీని గురించి ఉదాహరణలు చెప్పమంటే చాలామంది రకరకాల ఉదాహరణలు చెప్తూ ఉంటారు. మహాభారతంలో పాండవులకి కౌరవులకిను ఒక విలువిద్య గురించి పరీక్ష పెడితే, ఆ విలువిద్య గురించి పరీక్ష పెట్టినప్పుడు అర్జునుడు నాకు కేవలం నేను ఏ గురిని చూడాలో ఆ గురి కనిపిస్తోంది, కేవలం పక్షి యొక్క కని కనిపిస్తోంది అని చెప్పాడు. మిగిలిన వారందరూ నాకు పక్షి, కొమ్మ, చెట్టు అన్నీ కనిపిస్తున్నాయి అన్నారు అని చెప్తారు. దీన్ని బట్టి అర్జునుడికి ఏకాగ్రత ఉంది అని చెప్తారు. అదేవిధంగా మరొక ఉదాహరణ కూడా ఇస్తూ ఉంటారు. నేను సూర్యరశ్మిలో ఒక లెన్స్ పట్టుకుని, ఒక పేపర్ పట్టుకుని, ఆ లెన్స్లోంచి వచ్చే సూర్యకిరణాలన్నీ కూడా పేపర్ మీద ఒక చోట పడితే అక్కడి నుంచి మంట ఉత్పత్తి అవుతుంది అంటూ ఉదాహరణలు ఎన్నో ఇస్తూ ఉంటారు. ఈరోజు నేను అటువంటి ఉదాహరణలు ఇవ్వడం లేదు మీకు. నేను స్వామి వివేకానంద గారి జీవితంలో జరిగిన నిజమైన సంఘటనల గురించి మీ ముందు పెట్టబోతున్నాను. నిజానికి ఆయన జీవితంలో ఎన్నో సంఘటనలు జరిగాయి. నేను ఒకటి రెండు మీ ముందు పెడతాను. మొట్టమొదటిది, స్వామి వివేకానంద గారికి పుస్తక పఠనం అంటే ప్రాణం.
ఒకమారు కేతిరి మహారాజు వారిని అడిగారు, స్వామీజీ మీరు ఇన్ని పుస్తకాలు చదువుతారు కదా, పుస్తకం అంతా పూర్తిగా చదువుతారా లేక కొన్ని పేజీలు చదివి వదిలిపెడతారా, ఏం చేస్తారు అసలు? ఈ విధంగా పూర్తిగా పుస్తకం చదవాలంటే ఏం చేయాల్సి ఉంటుంది అని అడిగారు. చిరునవ్వుతో స్వామీజీ వారికి ఏం సమాధానం ఇచ్చారంటే, ఒక పిల్లవాడు చిన్నప్పుడు ఏమైనా నేర్చుకున్నప్పుడు ఎలా నేర్చుకుంటాడు? ఒక్కొక్క అక్షరాన్ని చూసి నేర్చుకుని గుర్తుపట్టడం మొదలెడతాడు. తర్వాత 2 అక్షరాలున్న పదాలు నేర్చుకుంటాడు. ఆ తర్వాత 3 అక్షరాలు, ఆ విధంగా పదాలు, పదాల నుంచి వాక్యాలు, అలాగలా అలా పెరుగుతూ ఒక పూర్తి పేజీ చదవడం అలవాటు చేసుకోగలుగుతాడు. ఇంకా పెద్దవాడయ్యాక పూర్తి పుస్తకాన్నే చదవగలుగుతాడు. అంటే దీన్ని బట్టి మీకేం అర్థమైంది? దీన్ని బట్టి ఆ పిల్లవాడు తన యొక్క ఏకాగ్రతను పెంచుకుంటున్నాడు. ఏ విధంగా పెంచుకుంటున్నాడు? 3 విషయాలను అందులోపల మనం గమనించాలి. మొదటిది ఇంద్రియ నిగ్రహం, రెండోది శిక్షణ, మూడోది ఏకాగ్రత. ఇంద్రియ నిగ్రహం, శిక్షణ, ఏకాగ్రత ఉన్నప్పుడు తప్పకుండా మీరు చేస్తున్న పని మీద మీకు పూర్తిగా కంట్రోల్ వచ్చేస్తుంది. మీరు పూర్తిగా దాన్ని మీకు కావలసినట్టుగా చేయగలుగుతారు అని చెప్పి స్వామీజీ వారికి సమాధానం ఇచ్చారు. ఇంకొక మారు స్వామీజీ గారు మీరట్లో ఉన్నప్పుడు ఇంకొక సంఘటన జరిగింది. ఆయన తన శిష్యుడైనటువంటి స్వామి అఖండానంద గారిని గ్రంథాలయం లైబ్రరీకి పంపించి పుస్తకాలు తెప్పించుకునేవారు. చెప్పాను కదా స్వామీజీకి పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టమని. ప్రతిరోజు కూడా అఖండానంద గారు లైబ్రరీ నుంచి పుస్తకం తెచ్చేవారు. ఆ మరుసటి దినం దాన్ని ఇచ్చేసేవారు. ఒకరోజు ఆ లైబ్రరీకి ఒక అనుమానం వచ్చింది. ఏమిటి, తను ప్రతిరోజు పుస్తకం తీసుకెళ్తాడు, మర్నాడు అదే పుస్తకం తెచ్చి ఇచ్చేస్తాడు, ఇంతింత లావు పుస్తకాలు చదవగలుగుతున్నాడా అని అఖండానంద గారిని ప్రశ్నించాడు. అప్పుడు అఖండానంద గారు తను తీసుకెళ్తున్న పుస్తకాలు స్వామి వివేకానంద గారి కోసం అని చెప్పి తను స్వామీజీ దగ్గరికి వెళ్ళాక స్వామీజీ ఇదే విషయం అని చెప్పారు. ఆ మరుసటి దినం స్వామి వివేకానంద గారు స్వయంగా లైబ్రరీకి వచ్చారు. వచ్చి ఆ లైబ్రరీతో మాట్లాడడం మొదలెట్టారు. ఏమిటయ్యా, నీకేదో సందేహం అది వచ్చిందట, నేను పుస్తకాలు తీసుకుంటున్నాను, చదువుతున్నానా లేదా అని సందేహం పడ్డావట. లైబ్రరీ నిర్మోహమాటంగా అదే మాట అన్నాడు. అప్పుడు స్వామీజీ అన్నారు, నువ్వు ఆ పుస్తకంలోంచి ఎక్కడి నుంచి ఏమైనా అడుగు, నేను చెప్తాను అని. అలాగే లైబ్రరీ అని అడగడం జరిగింది. స్వామీజీ కూడా చెప్పడం జరిగింది. లైబ్రరీని ఎన్ని తను చదివిన పుస్తకాల్లోంచి ఎన్ని తీసి అడిగితే అన్నీ కూడా స్వామీజీ గారు అంత చక్కగాను చెప్పారు. పేజీ నెంబర్తో సహా చెప్పగలిగారు. అదేవిధంగా అక్కడ ఏమైనా అచ్చుతప్పు ఉండుంటే ఆ అచ్చుతప్పును కూడా ఆయన చెప్పగలిగారు. ఇదంతా ఎలా సాధ్యమైందంటారు?
స్వామీజీ గారికి ఏకాగ్రత అలవాటు. మనందరం కూడా అదే అలవాటు చేసుకోవచ్చు. నేను ఇందాక స్వామీజీ గారు చెప్పిన దాంట్లో 3 విషయాల్ని మీ ముందు పెట్టాను. ఏమిటది? ఇంద్రియ నిగ్రహం, శిక్షణ, ఏకాగ్రత. ఇంద్రియ నిగ్రహం అంటే మనం మన యొక్క ఇంద్రియాల్ని ఒక కంట్రోల్లో ఉంచుకోవడం, అంటే మన మైండ్ని ఒక కంట్రోల్లో ఉంచుకోవడం. నేను పని చేస్తున్నాను, ఆ పని మీద దృష్టి పెట్టడం. అదే దాన్ని నేను మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటే అదొక ప్రాక్టీస్ అవుతుంది, శిక్షణ అవుతుంది. ఆ విధంగా ఏకాగ్రత అలవాటు అవుతుంది. ఏకాగ్రతకి ముఖ్యంగా విద్యార్థుల కోసం చిన్న విషయాన్ని చెప్తాను. మీరు సాధారణంగా ఏ పరీక్షకో దేనికో చదువుకుంటారు, లేదా ఏదైనా ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఏం చెయ్యాలి మీరు? పొద్దున్నే లేచి చక్కగా స్నానం చేసి కొద్దిసేపు కళ్ళు మూసుకొని కూర్చోండి. దీన్నే సర్వసాధారణమైన భాషలో meditation అంటారు, ధ్యానం. తర్వాత మీరేం చేయదలుచుకున్నారో చేయండి, తప్పకుండా మీరు విజయం సాధించగలుగుతారు. ఇది మీకు ఏకాగ్రత సాధించడానికి ఒక దివ్య ఔషధం. అంటే మనం ఏదైనా పనిలో కృతకృత్యులం కావాలి అంటే మనకు ఆ పని మీద ఏకాగ్రత ఉండాలి. మర్చిపోకండి, పని మీద దృష్టి పెడితే ఈ సృష్టి అంతా మీదే. ఏకాగ్రతతో పని చేయండి, విజయం సాధించండి. సరే.